నమస్తే, నేను మీ చారి, Akshara Media కు స్వాగతం. బీసీల రాజ్యాధికారం కోసం మరో స్వాతంత్ర పోరాట రథయాత్రను ప్రారంభించారు కర్నూలులో. ఈ సందర్భంగా జా బీసీ జాతీయ బీసీ సంక్షేమ సంఘం కన్వీనర్ why Nageswararao Yadav మాట్లాడుతూ, బీసీలంతా ఏకమై హక్కుల మన హక్కుల్ని మనం సాధించుకుందామంటూ పిలుపునిచ్చారు. ఈ వై నాగేశ్వరరావు ఆధ్వర్యంలో ప్రారంభమైన స్వాతంత్ర మరో స్వాతంత్ర పోరాట రథయాత్ర అంబేద్కర్ భవన్ కర్నూలులోని బీసీ భవన్ నుంచి ముందు ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అంటే ఈ ర్యాలీ గిట్ట ప్రధాన కార్యదర్శి నక్క నక్కలమిట్ట శ్రీనివాసులు, రాష్ట్ర అధ్యక్షులు వెంగళరావు, మహిళా అధ్యక్షురాలు నూకాలమ్మ తదితరులు పాల్గొన్నారు. ప్రతి రాజకీయ పార్టీ బీసీలకు మేము పెద్దపీట వేస్తాం, బీసీలకు మేము పెద్దపీట వేస్తామని చెప్పడం తప్ప, ఇంతెందుకు మన అసెంబ్లీ ఎన్నికల్లో, తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ అధికారంలో వస్తే బీసీ ముఖ్యమంత్రిని చేస్తామంటూ ప్రకటించింది రాదు అని తెలుసు కాబట్టి బీసీ ప్రధాని ఉన్నాడు. ఏం జరిగింది? బీసీలో ఎంతమందికి అధికారం వచ్చింది తెలంగాణలో, ఏపీలో? కాబట్టి రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీలు చెప్పే హామీలన్నీ తాము ఓటు సాధించుకోవటం కోసం తప్ప వేరే కాదు అన్న నిజం ఇప్పటికైనా బీసీలకు అర్థమైంది. అందుకే కర్నూలు నగరంలో బీసీల రాజ్యాధికారం కోసం మరో పోరాట రథయాత్రను ప్రారంభించారు. ఈ పోరాట రథయాత్ర సక్సెస్ కావాలని కోరుకుందాం. ఎందుకంటే బీసీలంతా బీసీ ఓటు బ్యాంకును కొల్లగొట్టడం కోసం బీసీ ముఖ్యమంత్రి చేస్తాం, బీసీలకు ఏదో పెద్దపీట వేస్తామని చెప్పడం తప్ప ఇవన్నీ ఊకదప్పుడు ఉపన్యాసాలే, ఆచరణ సాధ్యం కాని వాళ్ళు సాధ్యం కానివారు. అగ్రవర్ణాలే అన్ని పదవులు తీసుకొని బీసీలకు మాత్రం ఏదో నామమాత్రంగా అలా ఒక పోస్ట్ వదిలిపెట్టిస్తారు. మీ బీసీలకు మేము పెద్దపీట వేసినామని చెప్పుకుంటారు. ముప్పై మూడు శాతం ఉన్న ఈ బీసీలు కేవలం రాజకీయ పార్టీలు ఎలక్షన్లో ఓటు బ్యాంకుగా మారినాయి తప్ప రాజ్యాధికారం చేపట్టే స్థాయికి ఇంకా ఎదగల. బీసీ సంక్షేమ సంఘాలు, బీసీలు చాలామంది నాయకులు ఉన్నారు. నాయకులు ఎదిగినారు, బీసీలు మాత్రం ఎదగల. ఇప్పుడు చేపట్టిన ఏది మన బీసీ జాతి సంక్షేమ సంఘం ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్ ఆధ్వర్యంలో చేపట్టిన ఈ యాత్ర జాతీయ కన్వీనర్ why Nageswararao Yadav ముందుకు తీసుకెళ్తున్న ఈ యాత్ర విజయం సాధించాలని, బీసీలకు రాజ్యాధికారం సాధించేంత వరకు ఈ పోరాట యాత్ర ముందుకు సాగాలని మనసారా కోరుకుందాం. ఎందుకంటే ముప్పై మూడు శాతం ఉన్న బీసీలు ఇంకా వెనుకబడే ఉన్నారు. కాబట్టి ఈ వెనుకబాటుతనం పోవాలంటే రాజ్యాధికారం రావాలి. రాజ్యాధికారం రావాలంటే పోరాటం చేయాలి. ఇదే సూత్రాన్ని ఆధారంగా చేసుకొని ఈ ఇది బీసీల రాజ్యాధికారం కోసం కర్నూలు బీసీ భవన్ నుండి ప్రారంభమైన ఈ రథయాత్ర ముందుకు సాగి బీసీలో చైతన్యం తీసుకొచ్చి బీసీలకు నిజంగా నిజమైన రాజ్యాధికారం సాధించే దిశగా సాగాలని, విజయం సాధించాలని మనసారా కోరుకుందాం.